రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు జన్మదిన సందర్భంగా గత నెల 20వ తేదీన కావలి జేబీ కళాశాలలోని ఇండోర్ స్టేడియంలో జరిగిన షటిల్ టోర్నమెంట్ విజేతలకు కావలి MLA దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి చేతుల మీదుగా సెల్ఫీ పాయింట్ వద్ద బహుమతులు అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా MLA కావ్య కృష్ణారెడ్డి మాట్లాడుతూ, దేవరకొండ శ్రీనివాసుల ఆధ్వర్యంలో జరిగిన ఈ షటిల్ టోర్నమెంట్ ఎంతో బాగా జరిగిందని వివరించారు. క్రీడల్లో ఉత్సాహంగా పాల్గొన్న వారిని ప్రోత్సహించాల్సిన అవసరం ఎంతైనా ఉందని వివరించారు. కావలి కీర్తిని తలెత్తుకునేలా చేయాల్సిన బాధ్యత అందరిపై ఉందని వివరించారు. ఈ కార్యక్రమంలో దేవరకొండ శ్రీనివాసులతో పాటు మధుసూదన్ రెడ్డి, మిత్రబృందం తదితరులు పాల్గొన్నారు.
సార్, సార్, నా ఫోటో కూర్చోండి sir. Sir, okay sir. Sir, medals ఇవ్వండి సార్.
వీళ్ళిద్దరు కూడా మూడో స్థానంలో నిలిచారు. ఫర్దర్గా జరిగే పోటీల్లో మొదటి స్థానానికి పోటీ పడాలని.
Okay sir. ఓకే సార్. Okay sir.
అదేవిధంగా ద్వితీయ స్థానానికి మామూలుగానే జవహర్ భారతి ఫిట్నెస్ సెంటర్లో ఉన్నటువంటి పీటీగా ఉన్నటువంటి బ్రహ్మ వీరు రెండో స్థానంలో నిలవడం జరిగింది.
చేయొద్దు.
వీరికి షీల్డ్తో పాటు కొంత ప్రైజ్ మనీ. ఈ క్రీడా పోటీలు నిర్వహించడంలో కూడా బ్రహ్మయ్య కూడా కొంత బాధ్యత తీసుకున్నారన్న.
Okay okay.
Miss అయ్యాడు, వాళ్ళ బదులు వాళ్ళ ఫాదర్ వచ్చారన్న. అదే ఈక్వల్గా ఉన్నారు అంతా కూడా. ఇంకే రండి ముందుకు కూడా, మీరు కూడా అందరూ వస్తారు. ఈ ప్రైజ్ మనీ తీసుకు.
రాష్ట్ర అభివృద్ధి ప్రదాత, ఈ రాష్ట్రాన్ని రామరాజ్యంలో నడుపుతున్నటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి పుట్టినరోజు సందర్భంగా సోదరుడు దేవరకొండ సీను వారి మిత్ర బృందం అంతా కూడా కావలిలో ఒక టోర్నమెంట్ నిర్వహించాలి, చంద్రబాబు నాయుడు గారి పుట్టినరోజున బహుమతి ప్రదానం అందించాలి, అందరిలో కూడా క్రీడా స్ఫూర్తిని పెంచాలి, అందరూ కూడా స్పోర్టివ్గా బాబు గారిని చూసి స్పోర్టివ్గా ఎలా నడవాలో నేర్చుకునే విధంగా ఈరోజు ఈ టోర్నమెంట్ నిర్వహిస్తున్నాం. ఈ ప్రధాన బహుమతులన్నింటినీ కూడా అందించాలన్నప్పుడు నాకు మ్యారేజ్ ఉన్న కారణాన్ని అటెండ్ కాలేకపోయాను. నాటి నుంచి నేటి వరకు కూడా వారు చంద్రబాబు పుట్టినరోజు సందర్భంగా పొందేటువంటి బహుమతిని ఒక మంచి అకేషన్లో తీసుకోవాలని వారు కోరటం, ఈ రోజున జాతీయ జెండా నీడన అందరం తలెత్తుకునేటట్టు ఆ జెండా, మువ్వన్నెల జెండా నీడన బతుకుతున్నాం అనేటువంటి ఒక ధైర్యం ఇచ్చేటువంటి సందర్భంలో సహనానికి, ఓర్పుకి నాంది పలికే ప్రాంతం ఈ సెల్ఫీ పాయింట్. ఇక్కడ ఉన్నటువంటి మూర్తులందరినీ సందర్శించినప్పుడు ఎన్నో భావాలు, ఎన్నో త్యాగాలు, ఎన్నో అనుభూతులు కలగలిపిన ప్రాంతం. ఇక్కడికి వస్తే ఒక మనందరికీ ఒక స్ఫూర్తినిస్తుంది. ఎంతోమంది వాళ్ళ ప్రాణ త్యాగాలు చేసిన ఫలితంగా ఈ జాతీయ జెండా మనకు వచ్చింది. ఈ కావలిని అభివృద్ధి చేసినటువంటి ఎమ్మెల్యేలు అందరూ ఇక్కడ ఉన్నారు. జాతీయం, ప్రాంతీయం, అహింస, హింస అన్నీ కలగలిపితే భారతదేశం అనే దానికి నాంది పలుకుతున్న ఈ జెండా నీడన మా టోర్నమెంట్లో గెలుపొందినటువంటి సోదరులందరికీ కూడా పేరు పేరున అభినందనలు, ధన్యవాదాలు, శుభాకాంక్షలు అందిస్తూ, కావలి మీద మమకారం, కావలి గాలి మీద మమకారం, కావలి గడ్డ మీద అనురాగం అన్నీ పుణుకు పుచ్చుకుని ఈ కావలి మాది, మేము నడిచే నడక, పీల్చే గాలి అన్నీ కూడా ఈ కావలి, కాబట్టి మా కావలిని ప్రేమించండి అని. ఎందుకంటే ఈ రోజున రాష్ట్రంలో 175 నియోజకవర్గాల్లో అభివృద్ధి ప్రదాత అయినటువంటి ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు గారి నాయకత్వంలో ఈ కావలి అభివృద్ధి కాబోతుంది.
ఈ కావలి రాష్ట్రం నలుమూలలు ఉన్న ప్రజానీకానికి ఒక స్ఫూర్తినిచ్చేటువంటి ప్రాంతంగా, అందుకే అందరికీ ఆమోదయోగ్యమైన ప్రాంతంగా వెదజల్లేటువంటి ఈ కావలిని I love కావలని భారతదేశం అంతా మన వైపు చూసే విధంగా ఒకవైపు జెండా, ఇంకొక వైపున I love కావలి, అందరి మూర్తుల యొక్క విగ్రహాల మధ్య ఈరోజు ఈ స్పోర్ట్స్లో పాల్గొని బహుమతులు పొందినటువంటి వాళ్ళందరికీ గిఫ్ట్లు పొందటం కావలి గడ్డ మీద మొట్టమొదట ఒక మంచి ప్లేస్లో ఈరోజు వాళ్ళు బహుమతులు పొందుతున్నారు. ఈ పొందే బహుమతి వాళ్ళ జీవితానికి విజయానికి నాంది వైపు పలుకుతుందని, ఇటువంటి ఎన్నో రకమైన విజయాలు వాళ్ళు అందుకోవాలని, జీవితంలో ఒక ఉన్నత స్థాయికి ఎదిగేదానికి ఈ స్ఫూర్తి, ఈ నేర్పు, ఈ సహనం, ఈ స్పోర్ట్స్మ్యాన్షిప్ పనిచేస్తుందని, ఇది ఈరోజు ఈ పదవితో, ఈ గిఫ్ట్తో స్టార్ట్ అయినటువంటి జీవితం ఒక ఉన్నతమైన స్థాయికి ఎదిగేదాకా వాళ్ళందరూ ఎదగాలని మనసారా వాళ్ళందరికీ కూడా బ్లెస్సింగ్ ఇస్తూ వారందరినీ అభినందిస్తూ ముగిస్తున్నా. Thank you very much.
ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి జన్మదిన సందర్భంగా ఈ కావలి నియోజకవర్గ పరిధిలో ఒక షటిల్ టోర్నమెంట్ క్రీడాకారులకు ఒక మంచి పోటీ కార్యక్రమం ఏర్పాటు చేస్తే బాగుంటుందని గౌరవ శాసనసభ్యులు మా ప్రీతమ నాయకులు కృష్ణారెడ్డి గారి సూచనల మేరకు మేమందరం కూడా మధు అందరం కూడా మిత్రులందరం కలిసి కార్యక్రమం ఏర్పాటు చేయడం, ఆ రోజు ఆ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసి ఆ క్రీడా పోటీల్ని ప్రారంభించి మంచి స్నేహభావంతో ఆ కార్యక్రమాన్ని ప్రారంభించినటువంటి కృష్ణారెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు. దానిలో భాగంగా మధ్యలో ఈ కాశ్మీర్ దాడుల వల్ల ఈ ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ కొద్ది గ్యాప్ వచ్చింది. ఈ కార్యక్రమానికి మళ్ళీ కూడా మన ప్రీతమ నాయకులు గౌరవ కావలి శాసనసభ్యులు దగ్గుమాటి వెంకట కృష్ణారెడ్డి గారి చేతుల మీద మధ్యలో కూడా అడిగాం ఈ విజేతల్ని, ఆ ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ ఒక రోజు ఏర్పాటు చేస్తామంటే లేదు, మేము శాసనసభ్యులు గారి చేతుల మీద కొద్దిగా లేట్ అయినా కూడా తీసుకుంటామని వారి దగ్గర నుంచి రావడం చాలా ఆనందంగా ఉండింది. కొద్దిగా లేట్ అయినప్పటికీ వారి చేతుల మీద నుంచే మళ్ళీ కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం విజేతలకు కూడా చాలా ఆనందంగా ఉంది.